రాజు సంచలన వ్యాఖ్యలు చేశారు. నాపై తప్పుడు వార్తలు రాస్తే తాట తీస్తానంటూ వెబ్సైట్లకు Dil Raju స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. తనపై ప్రతి సంక్రాంతికి ఏదో ఒక రకంగా విమర్శలు చేస్తున్నారని, చిరంజీవి తనపై మాట్లాడిన మాటల్ని కొన్ని వెబ్సైట్లు వక్రీకరించాయన్నారు Dil Raju. తప్పుడు వార్తలు రాస్తే ఇకపై ఊరుకునే ప్రసక్తే లేదన్నారు Dil Raju. వ్యాపారం కోసం వెబ్సైట్లు తనను వాడుకుంటే తాట తీస్తానంటూ వార్నింగ్ ఇచ్చారు.
పర్సనల్ స్టేట్మెంట్ చెప్పాలనుకున్నాను. ప్రతి సంక్రాంతికి సినిమాలు రిలీజ్ అవుతుంటాయి. రిలీజ్ అవుతున్నప్పుడల్లా డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ నేను కష్టపడి ఎదిగి ఇవాళ ఇండస్ట్రీలో ఈ పొజిషన్లో ఉన్నందుకు ఎప్పుడు ప్రతి సంక్రాంతికి ఏదో రకంగా కాంట్రవర్షియల్ చేస్తూ నా పైన స్టోన్స్ వేస్తూనే ఉంటారు. అది ఆల్మోస్ట్ మీరు అందరికీ తెలియంది కాదు, 7-8 ఇయర్స్ నుంచి నడుస్తూనే ఉంది. సో నిన్న చిరంజీవి గారు మాట్లాడుతూ వారు ఎంత బాగా చెప్పారు, Dil Rajuకు తెలుసు దేనికి ఎలా ఏం చెయ్యాలి అని, is experience person అని. కానీ ఈరోజు కొందరు వెబ్సైట్లలో చిరంజీవి గారు మాట్లాడిన దాన్ని ఇంకొకలాగా టర్న్ చేసి రాశారు. అవి రెండు ప్రముఖ వెబ్సైట్లే. అంటే మీరు నా పైన ఏదో రాసి మీ వెబ్సైట్ ఇంపార్టెన్స్ని పెంచుకోవడానికి వేరే వాళ్ళు ఎందుకు వాడుకుంటున్నారు? మీకు ఇది అవసరమా? అంటే Dil Raju ఏం రియాక్ట్ అవ్వడు, సాఫ్ట్గా వెళ్తాడు అనుకుంటున్నారా? తాట తీస్తా. చాలా రోజుల నుంచి ఓపిక పడుతున్నాను, ఎందుకు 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 అని సాఫ్ట్గా వెళ్దామని. సంబంధం లేకుండా పోనీ ఆ ప్రొడ్యూసర్ వచ్చి మీ దగ్గర ఏమన్నా మాట్లాడా? మీకు అంత దమ్ముంటే ఆ ప్రొడ్యూసర్ని నన్ను స్టేజ్ పై పిలిచి కూర్చోబెట్టి క్వశ్చన్స్ వేయండి. ఎందుకు ప్రతి సంక్రాంతికి నన్నే టార్గెట్ చేయాలి?
రైట్, Dil Raju వ్యాఖ్యలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్, ఇప్పుడు Dil Raju చెప్పినట్లుగా వెబ్సైట్లపై చర్యలు తీసుకునే అవకాశం ఉందా, లేదంటే జస్ట్ వార్నింగ్ ఇచ్చి ఊరుకున్నారా?
ప్రస్తుతం Dil Raju చాలా ఎమోషనల్గా ఉన్నారని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఆయన ఒక సినిమా ప్రెస్ మీట్కి వచ్చినంటే ఆయన ఈ రోజున తన పైన రాసినటువంటి కొన్ని వెబ్సైట్స్ ఎంత దారుణంగా రాశాయో ఆయన ప్రస్తావిస్తూ చాలా ఎమోషనల్గా కూడా ఫీల్ అవటం జరిగింది. ఒక రకం చెప్పాలంటే ఆయన కొంత సహనం కూడా కోల్పోయినట్టు పరిస్థితి అవుతుందని చెప్పవచ్చు. అంత బాధపడి Dil Raju ఇంకొకసారి ఇలా చేస్తే మాత్రం తాట తీస్తా అంటూ కూడా గట్టిగానే వార్నింగ్ ఇవ్వటం ఇక్కడ చర్చనీయాంశం అవుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే సంక్రాంతి సినిమా వస్తుందంటే చాలు ఒక అంటే ఇండస్ట్రీకి ఒక పెద్ద నిర్మాతగా ఇప్పుడు ప్రస్తుతం ఫిలిం ఛాంబర్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి Dil Raju పైన చాలా బాధ్యత ఉంటుంది కాబట్టి ఏ సినిమా కూడా అన్యాయం చేయకుండా చూడాలని కూడా చూస్తుంటాడు. అలాంటి పరిస్థితుల్లోనే ఇప్పుడు దాదాపు 4 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కాబట్టి వాటిని అన్నిటి సమన్వయం చేసుకుంటూ అన్నిటి కూడా థియేటర్లు ఇస్తున్న పరిస్థితి. నిన్న జరిగినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ వేడుకల్లో ఆ హనుమాన్ ఆ ఈవెంట్లో మెగాస్టార్ చిరంజీవి చేసినటువంటి వ్యాఖ్యలు ఆయనకు అనుకూలంగానే ఉన్నాయి. కానీ ప్రస్తుతం ఏంటంటే కొన్ని వెబ్సైట్స్, కొంత సోషల్ మీడియా ఏంటంటే దిల్ రాజుకు వ్యతిరేకంగా ఇది రాయటము ఆయన చాలా బాధించినట్టుగా తెలుస్తుంది. ఈ రోజు ఉదయం నుంచి కూడా ఆయనకి చాలా మంది కూడా ఫోన్ చేయటము, పలు సందర్భాలు అడిగేటానికి ఆయన చాలా ఎమోషనల్ కావటం కూడా జరిగింది. సాఫ్ట్గా ఉన్నటువంటి దిల్ రాజు ఎప్పుడు కూడా ఈ విధంగా ఆయన మాట్లాడిన విధానం కూడా ఎప్పుడు చూడలేదు. అందరితో కూడా చాలా కలివిడిగా ఉన్నటువంటి దిల్ రాజు చాలా బాధపడటం మాత్రం ఇప్పుడు ఇండస్ట్రీ మొత్తాన్ని కూడా ఒక షాక్ గురి చేసిందని చెప్పవచ్చు. ఎందుకంటే తాట తీస్తానని కూడా గట్టిగా వార్నింగ్ ఇవ్వటం అంటే ఈ రోజున అది కూడా పబ్లిక్ మీడియా ముంగట ఆయన చెప్పడం అంటే ఆయన ఎంత బాధపడ్డారనేది కూడా ఇక్కడ చూడొచ్చు. అయితే ప్రస్తుతానికైతే ఈ విషయాన్ని ఆయన ఛాంబర్ ప్రెసిడెంట్గా ఉన్నాడు కాబట్టి దీనిపైన కూడా కంపల్సరీ కూడా చర్యలు తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. లేనిపోని అపోహలు సృష్టిస్తూ ఇండస్ట్రీకి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా వెబ్సైట్స్ కానీ సోషల్ మీడియా కానీ రాస్తున్న విధానాన్ని ఆయన జీర్ణించుకోలేని పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే రాత్రి చేసిన మెగాస్టార్ చిరంజీవి చేసిన దానికి క్వైట్ డిఫరెంట్గా ఈరోజు వెబ్సైట్స్ రాయటం మాత్రం ఆయన ఎట్టి పరిస్థితులు కూడా యాక్సెప్ట్ చేయలేనటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. ఒక సినిమా ఫంక్షన్కి వచ్చినటువంటి దిల్ రాజు చాలా ఎమోషనల్గానే ఫీల్ అవటం కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇండస్ట్రీకి సంబంధించి ఏ సమస్య ఉన్నా కూడా 24 అవర్స్ తను అందుబాటులో ఉంటానని, ముఖ్యంగా చిన్న సినిమాలకి ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తుంటానని, అదేవిధంగా ఈ రోజున కూడా ఒక చిన్న సినిమా ఈవెంట్ కూడా తను రావటం, దాన్ని సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తున్న ఇలాంటి కూడా నేను చిన్న సినిమాలు తొక్కేస్తున్నట్టుగా అవి అందరూ కూడా ఇలా భావించడం మంచిది కాదని కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా తన పైన నెగిటివ్ ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నానని కూడా ఆయన బాధపడటం కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే తన యొక్క సినీ జర్నీ మొత్తం కూడా చాలా కింది స్థాయి నుంచి కూడా నేను బిల్డ్ చేసుకుంటూ ఈ రోజున అత్యున్నత స్థాయికి వచ్చానని, కానీ అలాంటి స్థాయిని కూడా ఈ రోజున ఎవరు కూడా జీర్ణించుకోకుండా కొంతమంది దీన్ని చెడగొట్టాలని చూస్తున్నారని కూడా ఆయన ఇక్కడ వ్యాఖ్యానించడం జరిగింది. ప్రస్తుతం దిల్ రాజు చేసినటువంటి వ్యాఖ్యలు అంటే ఆయన బాధపడిన విధానం చూస్తుంటే.
వెంకట్, మీరు లైన్లోనే ఉండండి. అసలు నిన్న చిరంజీవి ఏం మాట్లాడారు అనే దాన్ని ఒకసారి చూద్దాం.
ఇది పరీక్షా కాలం అనుకోవచ్చు, కొన్ని థియేటర్లు అనుకునే విధంగా మనకి లభించకపోవచ్చు. It's okay. ఈ రోజు కాదు రేపు చూస్తారు, రేపు కాకపోతే సెకండ్ షో చూస్తారు, సెకండ్ షో కాకపోతే థర్డ్ షో చూస్తారు. బట్ కంటెంట్ బాగుంటే ఎన్నో రోజులు చూసినా ఎన్నో షో చూసినా సరే దీని మార్కులు పడతాయి. ఇదే ఒకసారి నేను దిల్ రాజుతో అన్నాను, దిల్ రాజు ఏంటి మన 2016-17లో మా 150 సినిమాను బాలకృష్ణ గారి సినిమా ఒకటి రిలీజ్ అయినప్పుడు ఏంటి మళ్ళీ ఈ సినిమా రిలీజ్ చేస్తాం, కొంచెం డిలే చేయొచ్చు కదా అని అంటే, సార్ సార్ అలా కాదు సార్, మా కంటెంట్ బాగుంటుంది, శతమానం భవతి అని, మీ పెద్ద సినిమాలు మధ్యలో ఈ సినిమా ఆడకుండా పోదు సార్, ఏం పర్వాలేదు అన్నాడు. ఓకే, అంత ధైర్యంగా ఉంటే వెల్ అండ్ గుడ్ అన్నాను. ఆ సినిమా కూడా బాగా ఆడింది. కాబట్టి అదే దిల్ రాజు గారు అందరికీ మనకు చెప్పినట్టుగానే ఈ రోజున మీ సినిమా కూడా బాగా ఆడుతుంది. సో ఎందుకంటే Dil Raju గారు లాంటి ఎంతో సీనియరు, ఆయన ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న మనిషి, ఏ సినిమా ఏ సీజన్లో ఎలాగ ఆడుతుంది, ఒక్కో సినిమాకి ఎంత పటిష్టత ఉంటుంది, ఏ సినిమాకి ఎంత లాంజివిటీ ఉంటుంది, ఏ సినిమా ఎలాగ ఆదరిస్తారు, ఏ సీజన్లో అనేది బాగా తెలుసు. కాబట్టి ఈ సినిమా వస్తే కూడా ఈ సినిమాకు కూడా అంతటికి అంత ఆదరణ ఉంటుంది, అంత విజయం చవి చూస్తాడు మనస్ఫూర్తిగా కోరుకుంటూ. ఇది పరీక్ష.
వెంకట్, విన్నాం కదా నిన్న చిరంజీవి మాట్లాడిన మాటలు. ఆయన సినిమాకి సంబంధించి పోస్ట్ పోన్ చేసుకోమని నిర్మాత Dil Raju అడిగారు. అంటే శతమానం భవతి మూవీ కూడా చాలా సక్సెస్ గా ఆడింది. సో ఇప్పుడు వెబ్సైట్లు Dil Raju గురించి ఏం రాశాయి, ఎవ్రీ సంక్రాంతికి ఇలాగే రాస్తున్నారు అంటూ Dil Raju మాట్లాడడం జరిగింది. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఆయన ఈ ఫేస్ చేస్తున్నారు ఇలాంటి వెబ్సైట్ రాతల్ని?
అంటే గత 7 ఇయర్స్ నుంచి కూడా ఆయన పైన ఇలా వెబ్సైట్స్ అన్ని కూడా చాలా యాంటీగా రాస్తున్నాయని, ప్రతి సంక్రాంతికి కూడా ఇదే విషయం వస్తుందని కూడా. ఎందుకంటే ఏ సినిమా వచ్చినా కూడా ఆ సినిమాని చిన్న సినిమాని పెద్ద సినిమాని చూడకుండా వాటికి థియేటర్లో కేటాయిస్తున్నది, సంక్రాంతికి రిలీజ్ చేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నట్టుగా ఆయన చెప్పడం కూడా జరిగింది. అయితే శతమాన భవతి లాంటి ఒక చిన్న సినిమా రెండు పెద్ద సినిమాల మధ్య కూడా రిలీజ్ అవుతుంది, దాని కంటెంట్ బాగుంది కాబట్టి రిలీజ్ చేస్తున్నానని ఆయన గతంలో చెప్పడం జరిగింది. దాన్నే చిరంజీవి గుర్తు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వస్తున్న సినిమాలకు కూడా తప్పకుండా కంటెంట్ బాగుంటుంది, తప్పకుండా నడుస్తుందని ప్రతి విషయం కూడా Dil Rajuకి చాలా బాగా తెలుసు. ఆయన నమ్మాడంటే అది తప్పకుండా ప్రతి సినిమా కూడా ఆడుతుంది. వాటికి ఏ సినిమాకి ఎన్ని థియేటర్లు ఇవ్వాలో వాటికి కంపల్సరీ న్యాయం చేస్తాడు. అది చిన్న సినిమా పెద్ద సినిమాను కూడా ఆయన చూడడు. ఒక మంచి బిజినెస్ మ్యాన్, ఒక మంచి నిర్మాతగా ఆయనకు తెలుసు అని కూడా చిరంజీవి వ్యాఖ్యానించడం జరిగింది. కానీ దీన్ని మాత్రం కూడా కొన్ని వెబ్సైట్స్ మాత్రం దీన్ని రివర్స్లో రాయటం మాత్రం ఇప్పుడు Dil Raju జీర్ణించుకోలేని పరిస్థితి అవుతుంది. ఎందుకంటే Dil Rajuకి యాంటీగా రాయటం మాత్రం అంటే ఆ చిరంజీవి గారు ఏదో అన్నట్టు మొత్తం కూడా చిరంజీవి Dil Rajuని దృష్టిలో పెట్టుకుని పరోక్షంగా కామెంట్ చేసినట్టు, ఆ చిన్న చిన్న సినిమాలకు ఆయన ఏ విధంగా చెప్పాడు, సపోర్ట్ చేశాడు, నువ్వేం చేస్తున్నావు అన్నట్టుగా, అంటే Dil Rajuని టార్గెట్ చేసుకుని కొన్ని వెబ్సైట్స్ రాయటం మాత్రం ఆయన దృష్టికి పోవటం కూడా జరిగింది. అవి చూసినటువంటి Dil Raju చాలా మనస్తాపం కూడా గురి కావడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే రెండు పెద్ద సినిమాలు అయినటువంటి నా సామిరంగా ఇటు సైంధవ ఆ సినిమాలకు దాదాపు 6 సెంటర్లో కూడా వాటికి థియేటర్లు లేవని కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది. చిన్న సినిమా అయినటువంటి హనుమాన్కి ఎప్పటి నుంచి కూడా సపోర్ట్ చేస్తున్నాము, ఎక్కువ థియేటర్లు ఇవ్వడానికి చూస్తున్నాము. గుంటూరు కారంకి అది పెద్ద సినిమా కాబట్టి దాంతోపాటు చిన్న సినిమాకి వచ్చింది. ఈ సినిమా కూడా చాలా ఎంకరేజ్మెంట్గానే ఫస్ట్ నుంచి కూడా ఇస్తున్నాము. కానీ వెబ్సైట్స్ కొంత సోషల్ మీడియా మాత్రం తనను టార్గెట్ చేసుకుని ఎందుకు ఇలా చేస్తున్నారనేది తెలియట్లేదని కూడా ఆయన వాపోవటం జరిగింది. ఇక చిరంజీవి చేసినటువంటి ఈ వ్యాఖ్యలు కూడా పరోక్షంగా ఆయన మీద వ్యక్తి చూపటం మాత్రం ఆయన చాలా వరకు కూడా బాధపడటం జరిగింది. ఇక ఇప్పటి నుంచి కూడా నేనైతే ఊరుకోను, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైనా సరే నా గురించి బ్యాడ్గా రాస్తే మాత్రం తాట తీస్తా అంటూ కూడా ఆయన వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. హరుణ.
Right Venkat, thank you.